ఎవరైతే మనకి ఇక్కడ పెట్టడం చెప్పినటువంటి వరుణ్ కుమార్ గారు ఈ అక్కడ పెట్టుని ఈ గవర్నమెంట్ ఈ కోరణ ఎన్ఏన్నారు ఇదే సంవత్సరంలో ఈ నోట్ల కట్టడాన్ని లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్లు రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి ఈ ప్యాక్ చేయబడినటువంటి పన్నెండు బాక్స్ పెట్టులను మధ్యవర్తన సమస్యల్లో వీటి అన్నింటినీ ప్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు ఈ అత్యర్చ సాక్షులు ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా సంతకా చేసినటువంటి స్లిప్స్ని ఈ బాక్సుల మీద అందించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది దీనిలో పెట్టినటువంటి అమౌంట్ మధ్యవర్తులు ఎవరైతే మనకి ఇటు పెట్టాన్ని చెప్పినటువంటి వరుణ్ కుమార్ గారు ఈ అక్కడ ఈ గవర్నమెంట్ ఈ కోరానికి ఎన్ఏారు అందరూ ఇక్కడ ఉన్నారు ఇదే సంవత్సరంలో మీ నోట్ల కట్టాలని లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్లు రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి ప్యాక్ చేయబోయినటువంటి పన్నింగ్ ఆసుపత్రిలోని మధ్యవర్తుల సమస్యల్లో వీటి అన్నింటినీ ప్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు ఈ పరిచర్చర్ సాక్షులు ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా చేసినటువంటి స్లిప్స్ని ఈ బాక్సుల మీద అంటించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది